హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ. శ్రీమజ్జగద్గురు పంచాచార్య మహారాజ్ కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ గురు చంద్రశేఖర శివాచార్య మహాస్వామి కీ జై. త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన భిత్తయే సచ్చిదానందరూపాయ శివాయ బ్రహ్మణే నమః. యామాహుః సర్వలోకానాం ప్రకృతిం శాస్త్రపారగాః తాం ధర్మచారిణీం శంభోః ప్రణమామి పరాం శివాం. దానచంద్రం దరిద్రాణాం జ్ఞానచంద్రం వివేకినాం ధ్యానచంద్రం స్వభక్తానాం చంద్రశేఖరమాశ్రయే. దివ్యాత్మస్వరూపులారా, సనాతనము వినూతనము అయిన ఈ సృష్టిలో వేల లక్షల గ్రహాలు, నక్షత్ర మండలాలు, అదేవిధంగా సౌర కుటుంబాలు ఉన్నాయి. అందులో అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, తపోలోక, సత్యలోకములనబడే పదనాలుగు భువనాలున్నాయి. అందులో భూలోకమనేటటువంటి గ్రహమందు మన అందరి నివాస స్థానము.
ఈ పవిత్రమైనటువంటి భూలోకంలో నాభిస్థానమైనటువంటి ముఖ్య పవిత్ర క్షేత్రము, పరమ శైవక్షేత్రము, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ద్వితీయ క్షేత్రమైనటువంటిది శ్రీ మన్మల్లికార్జున మహాస్వాముల వారి జ్యోతిర్లింగ క్షేత్రము. ఈ క్షేత్రంలో సనాతనముగా వీరశైవ సాంప్రదాయము, వీరశైవ ఆగమోక్త పద్ధతిగా పూజలను అందుకుంటున్న శ్రీమన్ శ్రీపర్వత శ్రీస్వయంభూ శ్రీలింగ చక్రవర్తి శ్రీమన్ మల్లికార్జున మహాస్వాముల వారి దివ్య అనుగ్రహంతో ప్రపంచం అంతా కూడా సస్యశ్యామలమై సుఖశాంతులతో సద్భక్తులందరూ అమూల్యమైన ఈ మానవ జన్మను ధన్యతను చేకూర్చుకుంటున్నారు. అలాంటి పవిత్ర క్షేత్రంలో ఎందరో మహానుభావులు, యోగి పుంగవులు, శివయోగులు, సాధు సంతువులు తమ తమ జీవన లక్ష్యాన్ని సాధ్యం చేసుకోవటానికి అక్కడే ఆ పవిత్ర శ్రీగిరిపైనే వారందరూ కూడా తపశ్చర్యను ఆచరిస్తూ ఉంటారు. వారి వారి లోక కళ్యాణ సంకల్పాలను నెరవేరుస్తూ ఉంటారు. అలాంటి వారిలో శ్రీ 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 ధర్మాచార్య ప్రవర్తక అష్టోత్తర శత షటస్థల బ్రహ్మ శ్రీగురు చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు అత్యంత ప్రముఖులు. వీరి సంక్షిప్త జీవన పరిచయాన్ని మీ అందరితో పంచుకొనేదాం.